కూడిన సంఘస్థులందరికీ యేసునామములో వందనాలు. గత ఒకటవ తారీఖు నాడు మరి మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళింటిమి, చిన్న ఫంక్షన్ ఉండే. మళ్ళీ తిరుగు ప్రయాణంలో మళ్ళీ మేము డాడీ నేను ఇద్దరం కలిసి రావటింటిమి. నలభై యాభై స్పీడ్లో ఉంటిమి ఇద్దరము. సడన్గా అక్కడి నుంచి అడవి పంది వచ్చి ముంగట టైర్కు ఇట్లా తగిలింది. ఇక తగిలితే వెంటనే కింద పడిపోయినాము. ఫస్ట్ పడిపోగానే ఫస్ట్ ఛాతీకి దెబ్బ తాకి తర్వాత తల అనేది ముఖం అనేది రోడ్డు తాకిద్ది. తాకేసరికి ఈ రెండు పండ్లు అనేటివి డ్యామేజ్ అయినాయి నాకు. పడ్డాక ఏం అర్థం కాలేదు. ఒకవేళ తలకి తగిలితే నేను అక్కడనే చనిపోయేవాడినేమో. దేవుడే కాపాడిండు నాకు. మరి అక్కడ వెంటనే లేచి లేచిన తర్వాత ఇక నాకేం అర్థం కాలేదు, కాళ్ళు చేతులన్నీ వణుకుతున్నాయి ఇట్లా. తర్వాత ఈ వేలు కూడా విరిగింది. విరిగితే కూడా అట్లనే లేచి బండి స్టార్ట్ చేసుకొని మళ్ళీ జహీరాబాద్కి రావడం జరిగింది. చలిలాగా బ్లడ్ కూడా చాలానే పోయింది నాకు. ఏమో మళ్ళీ దేవుడు దేవుడైతే కాపాడిండు నాకు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మళ్ళీ ప్రార్థించిన ప్రతి ఒక్కరికి వందనాలు. బహుశా అట్లా జరిగేది ఉండేనేమో, ఇంకా జరిగింది, దేవుడే కాపాడిండు. మరొకసారి మా అందరికి జ్ఞాపకం చేసుకోండి మీ కుటుంబం ప్రార్థనలో. అయితే పడ్డ తర్వాత కొంచెం దూరం పోయిన తర్వాత, అంటే అది ఎట్లయినా సాతాను పనే అయినా కూడా నేను పడ్డ తర్వాత దేవుణ్ణి మర్చిపోలేను. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత దేవుడా మళ్ళీ ఇట్లా జరిగించినందుకు మీకే వందనాలు దేవుడా అని మనసులో ప్రార్థన చేసుకొని మళ్ళీ నేను హాస్పిటల్కి పోవడం జరిగింది. అంటే ఇది నా మంచిగా జరిగిందేమో అని నేను అనుకుంటున్నా. దేవుని మహిమ కలుగును గాక. చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మంచిది. ఇంకెవరైనా ఏమైనా సాక్ష్యం ఉంటే చెప్పండి.